ఇంకా పందిరి విషయానికి వస్తే ఇదంతా చిక్కుడుకాయ. దీని లోపలికి వెళ్తే ఇక్కడ అక్కడ ఒక దోసకాయ ఉంది. ఇది దోసకాయ. చిల్లీస్, ఇవి పచ్చిమిరపకాయలు, లాంగ్ చిల్లీస్ ఉంటాయి కదా. ఇది కూడా పచ్చిమిరపకాయ. ఇదంతా చిక్కుడుకాయ. ఇక్కడ ఒక దోసకాయ చెట్టు ఉంది, అది సొరకాయ. దోసకాయలు చూసారా? మా చెట్లు మన ఇంట్లో కన్నా పక్కింట్లో ఎక్కువ కాస్తున్నాయి. చూపిస్తా చూడండి. అదిగో చిక్కుడుకాయలు చూసారా ఎన్ని ఉన్నాయా? బీరకాయ ఇటు సైడ్, అవన్నీ కొయ్యాలి. బెండకాయలు అయిపోయినాయి. ఇలా పందిరి అంతా ఉంటుంది. బీరకాయలు, ఇవి కూడా బీరకాయలే, కట్ చేయాలి. కొన్ని మనకు కనపడక నాకు నేను చూసుకోను. ఇదం ఈ మూడు బీరకాయ చెట్లే. వావ్, కొయ్యాలి. ఈ పం ఈ పందిరి మొత్తం బీరకాయ, బీరపాదు అంటారు కదా అది.